Friends, hi friends, welcome to Telugu village stories. ఇవాళ మనం పావురం కొంగ స్నేహం గురించి చెప్పుకుందాం. ఒక అడవిలో మంచి స్నేహితులైన పావురం కొంగ స్నేహంగా ఉండేవి. ఒకరోజు వేటగాడు అడవికి వేటకు వచ్చి పావురాన్ని చూస్తాడు. పావురాన్ని తెలివిగా పట్టుకొని సంచిలో వేసుకొని వెళ్తున్నాడు. ఇదంతా చెరువు గట్టు మీద నుంచి గమనించిన కొంగ స్నేహితుణ్ణి ఎలాగైనా కాపాడాలనుకుంటుంది. వేటగాడు వెళ్ళే దారిలో కొంగ చనిపోయినట్లు నటిస్తూ పడుకుంటుంది. కొంగని చూసిన వేటగాడు దాన్ని కూడా తన సంచిలో వేసుకోవాలనే ఆశతో సంచిని పక్కన పెట్టి కొంగని తీయాలని చూస్తాడు. ఇంతలో తప్పించుకోవాలని విలవిల్లాడుతున్న పావురం సంచి నుండి పారిపోతుంది. దాంతో కొంగని పట్టుకోవ పట్టుకోనే లోపు కొంగ ఎగిరిపోతుంది. అలా కొంగ వేటగాడిని మోసం చేసి పా పావురాన్ని కాపాడుతుంది. Like, share, subscribe my channel friends. ఈ కథలో.